హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ usirikaya nilava pachadi అండి. అది ఎలా చేయాలనో చేసేటప్పుడు చూద్దామండి. ఒక కిలో తీసుకున్నానండి నేనైతే ఉసిరికాయ. ఈ కడిగి శుద్ధంగా ఆరబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఘాట్లు పెట్టుకుందామండి. ఇలా అన్ని పక్కల ఘాట్లు పెట్టుకోవాలండి ఉసిరికాయకి. చూసారా, నేను ఉసిరికాయకి అన్ని పక్కల ఘాట్లు పెట్టుకున్నానండి. ఇలాగే అన్ని కాయలకి ఘాట్లు పెట్టుకోవాలండి. ఉసిరికాయ ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉసిరికాయకి కావాల్సిన మసాలా ఇవేనండి. ఐదు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఇంగువ అండి. ఇప్పుడు కారం ఒక కప్పు నిండండి, ఉప్పు ఒక కప్పు నిండా, నిమ్మకాయ జ్యూసు ముక్కాలు కప్పు తీసుకున్నానండి. ఎండు మిరపకాయలు ఒక నాలుగండి తుంపి పెట్టుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక పదహైదు ఉంటాయండి. అంతేనండి. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తానండి. స్టవ్ వెలిగించుకున్నానండి. స్టవ్ పైన ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాను. ముందుగా మసాలా వేపుకుంటామండి. ఈ మసాలా దోరలుగా వేపుకోవాలండి, మాడకూడదు. ఇప్పుడు కడాయి వేడెక్కిందండి. ఇవన్నీ ఒకేసారి వేసి దోరలుగా వేపుకోవాలండి. ఈ మసాలా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు పక్కకు తీసి ఒక ప్లేట్లో ఆరబెట్టుకుంటామండి. ఇప్పుడు ఒక కిలో నూనె అండి, మంచి నూనె ఉసిరికాయలు ఇప్పుడు ఈ నూనె వేడెక్కినాక ఇందులో వేసుకుందామండి. వేసుకొని బాగా ఎర్ర కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కోటిగా వేసుకుందామండి. ఈ నూనెలో వేసేటప్పుడు చేయి కాలద్దండి, చేయి దూరంగా పెట్టుకొని వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోండి. ఇలా కలదిప్పుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే ఒక పక్క కాలి ఒక పక్క కాలకుండా ఉంటే బాగుండదండి. అన్నీ ఒకే కలర్లో రావాలండి. అప్పుడే usirikaya nilava pachadi మంచి రుచిగా ఉంటుందండి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇది ఎర్రంగా కలర్ మారేంత వరకు వేగనీయాలండి. ఈ ఉసిరికాయ నూనెలో ఎందుకు వేగనిస్తున్నానంటే ఇది నిలువ పచ్చడికి బాగుంటుందండి. ఉసిరికాయలో నీరు అనేది ఉంటుంది కదండి, ఆ నీరు అనేది లేకుండా బాగా మనకి ఎట్ట కావాలంటే అట్ట రుచినిస్తుందండి. ఈ ఉసిరికాయ ఈ ఎండలకి మంచిదండి, మంచి చాలా చల్లదనమైంది ఇది. ఉసిరికాయ పాకానికి వచ్చిందండి, కలర్ మారిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. చూసారా, ఈ కలర్కి రావాలండి. ఇలా వస్తేనే usirikaya nilava pachadi బాగుంటది. మూడు నెలలకైనా ఇది అట్నే బయట పెట్టుకొని తినొచ్చండి. ఫ్రిడ్జ్లో అంతా స్టోర్ చేయకూడదండి, బాగుండదు.
పప్పుసారుకైనా పెరుగన్నానికైనా మజ్జిగలేకైనా ఇది మంచి కాంబినేషన్ అండి ఈ usirikaya nilava pachadi. రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర అండి. ఇది బాగా వేగాల నూనెలోనే. ఎండు మిరపకాయలండి తుంపి పెట్టుకున్నాను, నాలుగు ఎండు మిరపకాయలండి, అది వేసుకున్నా. వెల్లుల్లి రెబ్బలండి, నేను ముందే చెప్పినాను కదండి పదహైదు రెబ్బలని, అది వేసుకున్నా. మంట లో ఫ్లేమ్లో ఇంకా చిన్నదిగా పెట్టుకోవాలండి, అప్పుడైతేనే బాగుంటుంది, మాడిపోకుండా మనం అనుకున్నట్టు నిలవ పచ్చడి బాగా రెడీ అవుతుందండి. కరేపాకు ఎందుకు వేయలేదంటే నేను ఈ నిలవ పచ్చడికి ఈ ఉప్పు, ఈ కారం, ఈ నిమ్మకాయ జ్యూసు ఇవన్నీ ఈ ఉసిరికాయకి పట్టినాక అప్పుడు రెండు రోజులు తాళి వేసుకోవచ్చండి. అప్పుడు ఈ నిలవ పచ్చడికి ఆ కరివేపాకుకి స్మెల్ బాగా సూట్ అవుతుందండి, బాగా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు ముందుగా ఏం పెట్టుకున్నాం కదండి ఉసిరికాయ, అది వేసేసుకుంటున్నా. అది వేసుకున్నాక కారం ఒక కప్పు నిండా తీసుకున్నానండి, మంచి కారం ఇది. ఈ నూనె ఇదంతా ఊరే లోపల సరిపోద్దండి.
ఉప్పు నేనైతే కొద్దిగా తనిగా తీసినానండి, ఎందుకంటే ఉప్పు ఊరినాక ఇంకొంచెం మళ్ళీ కలుపుకుందామండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ జ్యూసు వేసేస్తున్నానండి. అంతేనండి. ఇది ఒక మూడు రోజులు ఇట్నే ఊరు పెట్టి గాలి తరపులోనే ఉండాలండి నిలవ పచ్చడికి. ఫ్యాన్ వేసి మనం ఇంట్లో ఉంటే ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద అయినా పెట్టచ్చు, లేదా కొద్దిసేపు గాలి తెరపులైనా ఇది రెండు రోజులు ఇట్నే ఆరు ఆరబెట్టుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటా ఉండాలండి. అప్పుడే ఈ నిలవ పచ్చడి బాగా ఊరి రెండు రోజుల కల్లా మనం తినొచ్చండి. ఇంగువ అండి, తూలు ఇంగువ ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ అండి, అది వేసుకుంటున్నా. ఇది వేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి. ఇది అయిపోయిందండి. ఇది తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా ఏంపి పెట్టుకున్నాం కదండి, అది చల్లారింది. అది తూలు చేసుకొని మనం ముందే ఏంపి పెట్టుకున్న మసాలా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ చేసి దాంట్లో కలుపుకోవటమేనండి. చూసారు కదండి, మసాలా పొడి ఈ విధంగా మిక్సీ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఈ నిలవ పచ్చడిలో కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మసాలా ఎలా కలిపొద్దు కలిపేదో చూద్దామండి. మంచి స్మెల్ వస్తుందండి.
కరివేపాకు రెండు రోజుల తర్వాత నూనెలో దోరం దోరలుగా వేంపుకొని లో ఫ్లేమ్లో నూనె కాగబెట్టుకొని దోరలుగా వేంపుకొని, దోరలుగా అంటే ఎక్కువ కాగకూడదండి, అట్ట వేసి అట్ట తీసేయాలండి. తీసుకొని తర్వాత ఈ నిలవ పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే మంచి కాంబినేషన్ అండి. కరివేపాకు ఉసిరికాయకి చాలా మంచి ఫ్లేవర్ అండి. ఇది ఒంటి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ నిలవ పచ్చడి కరివేపాకు వేసినాక ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందండి. అంతేనండి, usirikaya nilva pachadi రెడీ అయిపోయింది. అంతేనండి, ఈ విధంగా రెడీ అయిపోయింది usirikaya nilva pachadi. ఉడుకుడు రెండు రోజులు ఊరినాక ఉడుకుడుకు అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అంత రుచిగా ఉంది. ఇప్పుడు ఇప్పుడే ఇంత రుచిగా ఉందంటే ఊరినాక ఇంకా రుచినిస్తుందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.